మీరు మాట్లాడే వ్యక్తి.
బొబ్బిలి గారు,
హలో
బొబ్బిలి గారు
చెప్పు.
ఇట్లా ఫోన్ చేసినారు తిరిగి నాకు చెప్పండి. ఇప్పుడు
నువ్వెందుకు ఫోన్ చేసావురా?
పొద్దుగాల ఫోన్ చేసినావు కదా నాకు.
నువ్వు ఫోన్ చేస్తేనే కదా నేను చేశాను. ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు అదేలే, పొద్దుగాల అయితే ఫోన్ చేసి కట్ చేసి పోయినావు కదా.
పొద్దున్న ఫాస్ట్ is fast. నేను అయిపోయింది ఎప్పుడు జ్ఞాపకం చేసుకోను, అవ్వాల్సింది చూస్తాను.
ఏదో కుక్కల పేర్లు పెట్టు, సరే సరే కానీ కుక్క పేరు ఏదో పెట్టుకుంటున్నా అని చెప్పేసి మా అభిమన్యు అన్న పేరు చెప్తున్నావు.
లైన్లోని కాన్ఫరెన్స్లు ఎవరున్నారా?
ఆయన పేరు చెప్తే నీ గుండెల్లో రైలు పరిగెత్తుతాయి.
నేను ఇప్పటికొచ్చి భూమి మీద రైలు పరిగెట్టడం చూశాను రా, గుండెల్లోని ఎలా పరిగెడితే చూస్తాను.
సరే ఇప్పుడు ఇప్పుడు నేను ఆయన పేరు చెప్తే నువ్వు ఇట్లనే లైన్లో ఉంటావా?
ఒక్కసారి చెప్పు.
నీ వల్ల అవుతుందా? తట్టుకోగలవా? ఫోన్ పెట్టకూడదు. ఫోన్ పెట్టినావంటే నీ మరియమ్మ మీద ఒట్టే. ఇప్పుడు నేను ఫోన్ పెట్టినావంటే ఓడిపోయినట్టు లెక్క.
ఎవడరా ఓడిపోతాడు?
అదే చెప్తున్నా, ఆయన పేరు చెప్తున్నా, మరి తట్టుకోగలవా?
ముందు పేరు చెప్పరా, పేరు చెప్పరా,
తట్టుకోగలవా? చూసి చెప్పేస్తున్నాను మరి,
చెప్పు.
చెప్పేస్తున్నాను మరి. తర్వాత నువ్వు పెట్టకూడదు ఫోను.
సినిమా డైలాగులు వద్దు, చెప్పు.
చెప్పేస్తున్నాను మరి, చూసి తట్టుకోగలవా? విని తట్టుకోగలవా? ఆయన పేరే అభిమన్యు, అభిమన్యు ఆయన పేరు.
టైం వేస్ట్ నాన్న. అభిమన్యు అయితే ఏముంది, అభిమన్యు నా ఫ్రెండే, మాట్లాడదాం.
నీ ఫ్రెండే కానీ నీ గుండెల్లో ఇప్పుడు దడ పుడుతుంది ఇప్పుడు.
సరే అయ్య బాబోయ్.
అంటే భయపడవా?
సింహం దగ్గరికి సింహం దగ్గరికి వచ్చి చిట్టెలుకలు అల్లరి చేసేయట.
అంటే అంటే ఇప్పుడు భయపడవా అన్నమాట. అభిమన్యు పేరు అయితే భయపడవు. ఎవరు చిట్టేలక ఇప్పుడు నువ్వా?
నీ నువ్వున్న అభిమన్యు రండి నాన్న రండి తగులుకుంటాను.
నువ్వు తట్టుకోలేవులే కానీ ఆయన ఒక్కసారి నీ బైబిల్ గురించి తీయమంటే నీకు కాలిపోద్ది.
ఏం తెలుసురా మీకు బైబిల్లో ఓనమాలే తెలియదు, మీరేం బైబిల్ గురించి మాట్లాడుతారా?
సరే అభిమన్యు అన్న జర మాట్లాడన్నా ప్లీజ్.
ఏం బ్రో, ఏ అభిమన్యు?
ఏంటి? యా యా ఏ అది ఎవడాడు పాస్టర్ గాడు, ఆడు ఫోన్ లేపుతలేడు.
ఎవరండి?
నన్ను నాకు నెంబర్ పంపించాను.
మనం ముగ్గురు మాట్లాడుతున్నప్పుడు ఫోర్త్ పర్సన్స్ మనకెందుకు? మన ముగ్గురు ఏం మాట్లాడాలో ఆలోచించుకుందాం.
నువ్వు నాకు ఒకటి పెట్టినావు కదా బ్రదర్.
అవును పెట్టాలో నేను వంద ఎడతాను. సరదాగా బైబిల్ మీద మాట్లాడుతున్నా.
లూకా సువార్త,
ఎన్ని బూత్ డౌట్లు తప్ప మంచి డౌట్లు కాదు. కానీ చెప్పు విషయం.
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఆగు.
తెల్లారి తెల్లారి ఏటో ఈ వ్యాపారాలు, ఇంకా బైబిల్ చదవడానికి రాదు, నా చేత చదివించుకుంటే కానీ వీళ్ళు పడుకోరు. ఏంట్రా మీ పిల్లల అల్లరి? లూకా సువార్త బైబిల్ రోజుకి ఎన్నిసార్లు చదువుతావు?
నేను ఖచ్చితంగా ఉదయం లేవగానే ఫస్ట్ బైబిల్ ఓపెన్ చేసి పెట్టుకుంటాను.
బుద్ధిమంతుడు అనిపించుకున్నావురా బిడ్డ, నచ్చావురా. పద్నాలుగో అధ్యాయం
ఇరవై ఆరో వచనం
ఏముంది అందులోనే?
చదువు.
ఎవడైనాను నా యొద్దకు వచ్చి తన తండ్రి తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెలను తన ప్రాణములతో సహా ద్వేషించుకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఏంటి నీకు వచ్చిన ప్రాబ్లం?
ఎవరు మాట్లాడుతున్నారండి ఈ మాటలు?
పరిశుద్ధాత్ముడు మనకు చెప్తున్నాడు, యేసు ప్రభు చెప్పిన మాటలు
పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ మాట్లాడా లేకపోతే యేసు యేసే మాట్లాడా?
చూడు. పరిశుద్ధాత్ముడు వచ్చేసరికి యేసు ప్రభు భూమి మీద లేడు, తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. ముందు ఒక క్వశ్చన్ అడిగా దానికి ఆన్సర్ చేస్తున్నాను.
పరిశు పరిశుద్ధాత్మ ఎట్లుంటది?
ఆన్సర్ అయిన తర్వాత నువ్వు మాట్లాడు.
దాని ఏజ్ ఎంత ఉంటుంది?
పరిశుద్ధాత్మ బైబిల్ ఉంది చూసావా? పరిశుద్ధాత్మ అంటే ఏది కాదు, బైబిలే.
పరిశుద్ధాత్మ అంటే బైబిలా?
మాట మాట రూపంలో ఉన్నాడు.
మాట అంటే బైబిల్ మాట్లాడుద్దా?
బైబిలే కదా. ఇప్పుడు బైబిల్ మాటే నాకు చెప్తున్నావు కదా, నేనే నీకు బైబిల్ మాట చెప్తున్నాను కదా, అదే పరిశుద్ధాత్మ ప్రేరణ.
అరే పెద్ద సమస్య వచ్చి పడిందే.
బ్రహ్మానందం ఇలా కొత్తగానే
మార్కు మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము
ముందు ఎందుకు ఇది క్లియర్ అయ్యిందా నీకు?
బొంగయింది కానీ తీ మార్కు సువార్త
ఇది క్లియర్ అయ్యే వరకు నేను దాంట్లోకి వెళ్ళను. ఇది క్లియర్ చేసే దానికి వెళ్తాను.
కాదు. ఏసు ఏసు ఏసేంటి అందరిని వదిలేసేయమంటున్నాడు ఏంటి మరి?
వదిలేమన్నాడు, ఎందుకంటే దేవుణ్ణి ఎక్కువ ప్రేమించమన్నాడు.
దేవుడా? ఆడు దేవుడా?
ఎవరు
ఏసుగాడు,
గాడు గీడని అని అనుకో, నీకు గౌరవం లేకపోవచ్చు, నాకు గౌరవం ఇస్తాను.
ఏసు గాడు. అరే నేను గాడే అంటున్నా కదా.
గాడ్, జిఓడి గాడ్,
ఏసు గాడ్
గాడ్ అని అనుకో, యేసు ప్రభువు అన్నాను. ఎందుకంటే భూమి మీద ప్రభువు, పరలోకంలో దేవుడు ఆయన.
ప్రభు. ఇప్పుడు ఏ ఏసు ఏసుగాడు ఎప్పుడైనా నేను దేవుడిని అని చెప్పుకున్నాడా?
యేసు ప్రభు చెప్తేనే నువ్వు వింటావా?
అరే ఇప్పుడు ఎవడి గురించి ఆడే చెప్పుకోవాలి కదా సోదరా.
మామూలు యేసు ప్రభు కాదు కాదు అభిమన్యం, యేసు ప్రభు దేవుడు అని చెప్తే నువ్వు ఒప్పుకుంటావు పోనీ?
ఒప్పుకుంటాను.
Okay, very good. మీ నాన్నగారు ఎప్పుడైనా సరే నీకు నాన్న నీ కన్న తండ్రినేనని చెప్పి ఒప్పించాడా నీకు?
ఇప్పుడు అలా ఇప్పుడు మా అమ్మగారు నాన్న ప్రపంచాన్ని తయారు,
That's my point. వద్దు, ఇప్పుడు వద్దు, దాటయ్యకు.
విను, నేను అసలు దాటను దాటను నేను.
దాటెయ్యొద్దు నాకు, అది నాకు సమాధానం చెప్పు. యేసు యేసు ప్రభు వచ్చేసారా, దొడ్డుకు వెళ్ళారా, అవన్నీ నాకు చూపించండి అంటే అవ్వదు.
చీ, ఆడ గలీజ్గా ఆడ గలీజ్ పనులు మస్తు చేసిండు కానీ
మరి నీకు అదే పోలేదు నీకు అర్థమవుతుందా?
కాదు పొద్దుమి కాదు కాదబ్బా, మీరు ఎందుకబ్బా పొద్దున్న ఇవ్వంగా నేను మాతోటి పొద్దున్నే రాముడు దేవుడని నేను కూడా చెప్పట్లేదు, రాముడు దేవుడని నేను కూడా చెప్పను.
అసలు రాముడే దేవుడు అని చెప్పుకోలేదు, రాముడే దేవుడు అని చెప్పుకోలేదు. అలాగని మీరు దేవుడు కాదని ఒప్పుకుంటారా? మరి ఎవరు?
మహారాజు
అది యేసు ప్రభు ఇక్కడ దేవుడు ప్రభువు అన్నిన్ను
బొచ్చేం కాదు, చూపి
బొచ్చ. అదెందుకు నీకు ఇప్పుడు అడుగుతుంటావా?
చూపి ఆడు ఎక్కడ చెప్పుకున్నాడు నేను దేవుడినని?
ఇప్పుడు ఆయన పరిశుద్ధాత్ముడు చెప్పాడు మాకు,
ఆడ ఎరుపు కోడాడు కానీ ఆడికి రూపం లేదు ఏం లేదు కానీ
బాబు నీకు దాని బూతులు తిడితే ఓడిపోయినట్టే మీరు, టర్మ్స్ అండ్ కండిషన్ సప్లై,
కాదబ్బా, ఎరుపు కంటే భూత
అది మళ్ళా ఓడిపోయావు. చూసారా ప్రజలారా, మనతో అభిమన్యు రెండు సార్లు ఓడిపోయాడు.
కాదబ్బా. సర్లే కానీ మీ మీ యేసుగాడు ఎప్పుడైనా నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడా?
యేసు క్రీస్తు అను
యేసు క్రీస్తు ఎందుకవుతాడు?
క్రైస్ట్.
యేసు వేరు, క్రీస్తు వేరు. క్రీస్తు ఇంకా రాలేదు, వెయిటింగ్ యూదులు అక్కడ.
యేసుక్రీస్తు ఒకటి, అమ్మ వేరు నాన్న వేరు అని అనుకో, అమ్మ నాన్న కలిస్తే నువ్వు
బాబు తప్పమ్మా, బాబు తప్పమ్మా నువ్వు చెప్పేది.
ఏ వద్దు
ఇవన్నీ సొల్లాపు.
చెప్పు.
యేసు నేను నేను దేవుణ్ణని ఎక్కడైనా చెప్పాడా? తొందరగా చెప్పు ఫాస్ట్గా.
చెప్పాడు, పరిశుద్ధాత్ముడు చెప్పాడు.
ఎక్కడ? అరే నాకు సరే ఎక్కడ చెప్పు.
మీ ఇంటి పేర్లు చెప్పకుండా విను, వింటావా?
చెప్పమ్మా.
రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం తీసుకోనన్నా.
రో మీరు మీరు నిజంగా మిమ్మల్ని అందుకే మా ఆశ్లేష గారు ఆశ్లేష గారు ఏమంటారంటే మీ అందరినీ ఓ మంచి పేరు పెట్టి పిలుస్తాడు.
ఆ పేరు ఆడికే వెళ్ళి చెప్పు, ఆడి పేరు నీ పేరు ఎందుకు రాసలేదు పాప చెప్పుకుంటున్నావు అని చెప్పు. విషయానికి రా.
అరే బాబు, యేసు క్రీస్తు గురించి మాట్లాడేటప్పుడు యేసు మాటలు చెప్పాలి నాకు, అడ్డమైన వాడు మాట్లాడిన మాటలు చెప్పు. ఆ పౌల్ ఆ పౌల్ గాడు పెద్ద లంగా, పెద్ద దొంగ బా.
ఏసు మాటలే బైబిల్లో ఉన్నదంతా ఏసు మాటలే. మళ్ళా నీ ఇంటి పేర్లు చెప్పకు, బూతులాడితే మూడోసారి చూసారా ప్రజలారా, మూడోసారి ఓడిపోయాడు.
పౌల్ గాడు పెద్ద, he is the most worst fellow. See, the most corrupted, most worst fellow who actually influenced by Peter is Mister Paul.
ఎవరు చూడు, ఆయనకి నీకు కంపేర్ చేస్తాను. ఫస్ట్ మొదట నువ్వు చేసిన పాపాలు రాసుకో, తర్వాత అవతల ఉన్న పాపాలు రాసుకో, ఎవరి పాపాలు ఎక్కువ ఉంటాయో చూసుకో.
ఏ అవన్నీ కాదు కానీ ఏసుగాడు ఎప్పుడైనా నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడా చెప్పు?
ఏమ్మా
ఏసుగాడు ఎప్పుడైనా నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడా?
మళ్ళా యేసుక్రీస్తు అంటేనే నేను మాట్లాడతాను.
యేసు క్రీస్తు కాదు కదా. యేసు క్రీస్తు అయితే పిలవచ్చు, యేసు క్రీస్తు కాదు కదా.
ఎందుకంటే భరతమాత మేరీమాత ఒకటేనా?
క్రీస్తు అంటే ఏంటి చెప్పు?
భరతమాత మేరీ
క్రీస్తు అంటే ఏంటి చెప్పు?
శబ్దం,
శబ్దమా?
క్రీస్తు అన్న శబ్దానికి అభిషేక్తుడు అని అర్థం.
కాదు అప్పలనాయుడు, నాకు నిజంగా నిన్ను చూస్తే బాధ అనిపిస్తుంటది. నువ్వు ఎంత మంచోడివి, క్యారెక్టర్ ఎంత మంచిది.
ఎందుకు నువ్వెందుకు బాధపడ్డాం?
కాదు, నీ క్యారెక్టర్ ఎంత మంచిది, నీకు పిచ్చి ఎప్పుడు ఎక్కింది అసలు?
పిచ్చి నాకెక్కలేదు, నీకెక్కింది పిచ్చి, అందుకని దించుకున్నాను.
Seriously I'm seriously worried about your health issue.
ఎందుకు నువ్వు worry అవ్వడానికి?
Why your why you are this much of psychic? నీకు అన్నీ తెలుసు, నీకు అన్నీ తెలిసి కూడా పిచ్చోడ్లాగా ఎందుకు మాట్లాడుకుంటావు?
చూడు, ఎవరి పిచ్చాడికి ఆనందం అన్నట్టు నీ పిచ్చి నీకు ఆనందం.
పాపం నాకు నిజంగా జాలేస్తుంది.
సబ్జెక్ట్ మాట్లాడదారా, సబ్జెక్ట్ మాట్లాడు.
ఏ చెప్పు, ఏసుగాడు ఎప్పుడు నేను దేవుడు అని చెప్పుకున్నాడు చెప్పు సొల్లు.
యేసు ప్రభువు ఎప్పుడు నాన్న ఎప్పుడు మా నేను నాన్న నాన్న అని పది మందికి చెప్పుకోడు.
మరి ఆ ఇక్కడ చెప్పుకున్నాడు ఎరుపు కూడా మరి కాదు.
నాన్న గురించి అభిమన్య నాన్న ఈయన అని చెప్తారు.
యెహోవాగాడు యెహోవాగాడు చెప్పాడు కదా, నేనే నేనే మీ దేవుండ్రా బాబు అని చెప్పాడు కదా.
నువ్వు గాడు గీడు అంటున్నావు ఏంటి? ఏదో నీ ఇంటి పక్కన చుట్టాలాగా, నీకేదో ఫ్రెండ్ లాగా.
అరే గాడ్ అంటే, అరే గాడ్ని గాడ్ అనకపోతే ఏమంటారా?
దేవుడు, I don't like it because గాడు.
ఏం లైక్ it? నువ్వు లైక్ చేయకపోతే ఇప్పుడు if you don't like it you suck it, no problem.
మనం అచ్చ తెలుగులో మాట్లాడుకుందాం, ఆంగ్లం మనకు వద్దు, తెలుగు ముద్దు, తెలుగులో మాట్లాడుకుందాం.
తెలుగులోనే గుద్దులాడుకుందా.
గుద్దురాడు గుద్దురాడు.
ఇప్పుడు యెహోవా నేను మీకు దేవుడినై ఉన్నాను, మీరు నా జనులై ఉన్నారు అన్నాడు.
అవును అవును అంటారు, ఆయన ఇష్టం.
అంటే పిచ్చోడా మరి ఆయన?
ఆయన ఎందుకు పిచ్చాడు అవుతాడు, నువ్వు పిచ్చాడు తెలుసుకోలేక.
ఇప్పుడు ఆయన ఆయన కాదా యెహోవా యేసు ఒకటి కాదా?
తండ్రి కొడుకు ఒకటి కాదా?
అదేనయ్యా బాబు, ఆత్మావై పుత్రనామాసి ఓకే. ఇప్పుడు తండ్రి ఏం చెప్పుకున్నాడు? నేనే మీకు దేవుణ్ణి, నా ముందు నా ముందైనను నా తర్వాత అయినను వేరే దేవుడు లేడు.
ఆ తండ్రి చెప్పాడు, నా కొడుకు కూడా దేవుడు అని చెప్పాడు, నమ్ము.
ఎక్కడా ఎక్కడా?
రామా తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం.
అరే పిచ్చోను అవా నువ్వు? నా కొత్త నిబంధనలో యెహోవా పేరు చూపివా?
ఏ కొత్త నిబంధనలోని యెహోవా పేరుని పాత నిబంధన గ్రంథంలో ఉంటుండగా కొత్త నిబంధన గ్రంథంలో నేనెందుకు చూపిస్తాను? రెండే అదన్నీ కలిపితేనే బైబిల్ కదా.
మన
మళ్ళా దాంట్లో చూపించు దీంట్లో చూపించని చూపించలేదు.
రాజు చౌదరి
చూపిస్తే కానీ నువ్వు బియ్యం మీద బియ్యం అని రాస్తేనే తింటావు.
రాజు చౌదరి రాజు చౌదరి,
చెప్పు నాకు,
ఉన్నా అభిమాన ఉన్నా ఉన్నా
అయ్యో వీళ్ళంతా ఎర్రిపుకోళ్ళు.
బియ్యం మీద బియ్యం అని రాస్తే తింటావా?
ఇట్లాంటి ఎర్రిపుకోళ్ళతో మాట్లాడిపించారు అనుకో.
బియ్యం మీద బియ్యం అని రాస్తే తింటావా? అది బియ్యం అని నమ్మి తింటావు.
ఇప్పుడు వద్దులే బాబు, ఇగో నాకు నాకు నీ మీద సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి వదిలేస్తున్నా. నీ ప్లేస్ లో వేరేడు ఉంటే
ఏ సాఫ్ట్ కార్నర్ అయినా సరే నేను నిజం మాట్లాడతాను.
బొబ్బిలే బొబ్బిలే శాంతించు బొబ్బిలే, మంచిగా మాట్లాడు
ఒరే ఇప్పుడు అది కాదురా, నేను శాంతంగానే మాట్లాడుతాను, తిట్టేది మీరు రా బాబు.
అరే వద్దురా బై, కాదురా బై, ఇగో ఇగో వద్దు కాదు.
బొబ్బిలే.
ఇప్పుడు ఒకటో సమూయేలు ఇరవై
నువ్వు నేషనల్ గేమ్,
ఒరే ఒరే నువ్వు కామెడీ చేయకురా రాజు చౌదరి, కామెడీ
అధ్యాయము నలభై ఒకటో వచనం తీ ఒకసారి.
నువ్వు
చేయకు.
కాచిన హలో హలో తమ్ముడు తమ్ముడు
నిప్పులతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు.
ఆ సినిమా డైలాగ్ లాపు.
తమ్ముడు తమ్ముడు ఒకటో సమూయేలు ఇరవై అధ్యాయము నలభై ఒకటో వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడు?
సమూయేలుకు రాసిన మొదటి గ్రంథం, సమూయేలుకు రాసిన మొదటి గ్రంథం
అరే తీవాను తీ మొదలంటే మంచి నిద్రపోతుంటే లేపిర్రు. తీ జల్ది తీ.
మళ్ళా ఓడిపోయాడు. చూసారా ప్రజలారా?
ఇంటి పేరు చెప్పేస్తున్నాడు.
తీవా తీ జల్దీ
తీ తీ తొందర తీ బొబ్బిలి సత్తి తొందర పుస్తకం ది, పుస్తకం the first.
ఏ నీ దగ్గర లేవేటి? నీ దగ్గర పుస్తకాలు ఉన్నాయి ఇంతకీ?
ఉన్నాయి అంటే అందుకే చెప్తున్నాం కానీ నువ్వు చదువు ఫస్ట్.
ఏడు చదవాలరా?
నేను చెప్తుంటే మీరు
సమూయేలుకు రాసిన మొదటి గ్రంథము ఇరవయో అధ్యాయము నలభై ఒకటో వచనం తీయండి ప్రియులారా.
ఇరవయో అధ్యాయం
వినండి పెద్దలారా.
నలభై ఒకటో వచనము,
నలభయో వచ్చు ఎన్నో వచ్చిన నలభైనా?
నలభై ఒకటి.
వీళ్ళు పిచ్చి ఎప్పుడు వదులుతుంది. వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటకు వచ్చి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చుచుండిరి. ఇలాగుండగా దావీదు మరింత దగ్గరగా ఏడ్చాను. చెప్పు. బూతులో
కాదా ఈ ఈ గే సెక్స్ ఏందయ్యా మీకు బైబుల్లో?
రోమ పదహారు పదహారు తీయ, దానికి ఆన్సర్ ఉంటుంది.
అంటే మీరు ఒప్పుకుంటున్నారనమాట ఇప్పుడు నువ్వు. అందుకే నువ్వు గే సెక్స్ చేస్తున్నావు రెగ్యులర్గా.
తీయ, ముందు ఆన్సర్ చదివిన తర్వాత ఏంటనేది ఆలోచించు.
నువ్వు ఇది దాటు, ఇది దాటు, ఆ రోమాలు పత్రికలు నా పిత్తల పత్రికలు నాకు వద్దు. కానీ దావీదు యోనాతాన్, దావీదు యోనాతాన్ తండ్రా?
తండ్రి కొడుకుని ముద్దు పెట్టుకున్నాడు శిక్ష ఎవరో అక్కడ తండ్రి కాదు, నేను ప్రతి ఒక్కరికి ముద్దు పెడతాను.
దావీదు యోనాతానుని ముద్దు పెట్టుకున్నాడు. వినో, దావీదు యోనాతానుని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు, లిప్ టు లిప్ కిస్ చేసిండు దావీదు యోనా.
వినయ్యా బాబు వినయ్య, నిన్న మా పాస్టర్ గారికి ముద్దు పెట్టాను నేను. అయ్యా వినయ్యా బాబు వినయ్య, నిన్న మా పాస్టర్ గారు పుట్టినరోజు.
అంతకు ముందు రోజు వినో, అంతకు ముందు రోజు మూడు రోజుల అంతకు ముందు రోజు మూడు రోజుల కింద దావీద్ దావీదు యోనాతానును ముద్దు పెట్టుకుంటుంటే రాత్రంతా పడుకుంటుంటే వినో బాబు నువ్వు సమ సమూయేలు ఏమన్నాడు?
వినయ్య నువ్వేంటి అని నేను విన్నా, నేను విన్నా నువ్వు సెక్షువల్ అఫెన్స్ చేస్తున్నావు. ఒక ఫ్రెండ్షిప్ని ఒక విషయం నేను అక్కడ మన ఫ్రెండ్స్ విన్నా విన్నా నేను ఎలా మీరు చెప్పడం బూతులు అలా అలా అలా
సౌలు ఏమన్నాడు? సౌలు ఏమన్నాడు? అరే అగడగొట్టు నా కొడక అన్నాడు. అగడగొట్టు నా కొడక అంటే ఏంది? లంజోడక అని అర్థము.
నోర్మియ్యు అక్కడ అలాగుంది.
అరే అగడగొట్టు నా కొడక అంటే ఏంది చెప్పు.
చూసారా ప్రజలారా, వీళ్ళకి సమయం ఇస్తే బూతులాడడానికి తప్ప.
అరే సౌలుగాడు అంటున్నాడబ్బా, సౌలుగాడు యోనాతాన్ అంటున్నారు.
ఈ ప్రజలారా, వీళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీరు దయచేసి ఫోన్లు ఎత్తకండి ప్రజలారా.
అరే అగడగొట్టు నా కొడక నువ్వు నువ్వు దావీదు గాడితో పడుకుంటున్న సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా అన్నాడు రా బాబు.
ఎత్తింటే ఇలాంటి బూతులు ఆడతారు. అక్కడ పవిత్రమైన
అరే ఆ బైబుల్ అదే ఉందిరా బై, మరి మేమేం
ఏ ఉన్నది
ముద్దు ఆయన అక్కడ
చేయాలి?
చదువుతాను బొబ్బిలి, అక్కడ ఉన్నది లేదు,
పెట్టుకున్నాడు,
నీ
ఏం లేదు,
బాధల్లో ఉన్నాడు, ఈయనకన్నా బాధపడుతున్నాడు ఆయన, ఈయనకన్నా ఆయన బాధపడుతున్నాడు, అందుకని ముద్దు పెట్టుకున్నాడు.
బైబుల్ లేదంటే అది మేము చదువుతున్నాం కదరా బై. నీ బైబుల్ ఏముంది? ఇగో అగడగొట్టు నా కొడక అని లేదా చూడు, ఇది చూడు, అగడగొట్టు నా కొడక అంటే ఏంది?
అలాంటి మాట్లాడకండి మీరు. లేదు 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 అలా అలా అన్నాడు కానీ అక్కడ ఎక్కడుంది అక్కడ?
అగడగొట్టు నా కొడక అంటే ఏంది చెప్పు. అగడగొట్టు నా కొడక అని ఉంది చూడు,
అంటే దరిగి కొట్టిన కొడకని అర్థమా?
లంజోడు కాని అర్థం దానికి.
నువ్వు రాసుకో నీ గ్రంథాల పేర్లు.
అరే నేను రాయడం ఏందా, సన్ ఆఫ్ బిచ్ అని రాసింటే అక్కడ.
దాని గుడ్ ఆఫ్ డెత్ కమెంట్స్ రాలేదు. I don't like it in English.
నీకు దమాక్ పని చేస్తలేదా అవా నీకు? సొంత తండ్రి సౌలు, సొంత తండ్రి సౌలు యోనాతానుని లంజోడక.
బుర్ర నీకెంతకు పనిచేస్తుందా? ఫోన్ పెట్టకు, ఫోన్ పెట్టకు, నువ్వు ఫోన్ ఫోన్ పెట్టకు, ఫోన్ పెట్టకమ్మా.
ఇను ఇను నువ్వు ఓపిక తెచ్చుకోవాలి, నువ్వు ఓపిక తెచ్చుకోవాలమ్మా. యో యోనాతాను యోనాతాను గాడు మూడు రోజుల ముందు దావీదు గానితో పండుకొని రాత్రంతా శయనిస్తే, యో యోనాతాను గాడు దావీదు గాడితో పడుకొని శయనిస్తే, సౌలు సౌలుగాడు సౌలుగాడు వాళ్ళ కొడుకుని ఏమంటాడంటే, అరే అగడగొట్టు నా కొడక అంటే లంజోడక అన్నాడు.
మరి ఏదో సొల్లు చెప్తావులే. మరి రావణాసురుడు సీతని ఎత్తుకెళ్ళిపోయాడు కదా, సీతను ఎత్తుకెళ్ళిపోయాడు కదా. చెప్పింది వినయ్యా బాబు, ఉంగరం చూపించాడు కదా ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఉంగరం చూపించాడు కదా, అప్పుడు సీత ఏంటో నాకు తెలుసు. ఆంజనేయ వాడు కోతి మూతాడా, ఎందుకు ఇక్కడికి వచ్చావని అని అన్నది. మరి దానికి
ఏమన్నా కానివా, నేను
సరేలే కానీ నువ్వు
చెప్తే నాకు
బైబిల్లో ఉన్నది చెప్తున్నా నేను.
చెప్పు, నువ్వు చాలా బాగా చెప్తున్నావులే కానీ ఆమె సంతోషపడ్డది యాక్చువల్ గా.
ఏ
తిక్కలోడ
నార్మల్గా చక్కలాడని.
ఇగో
తిక్కలోడ ఆమె సంతోషపడ్డది.
తర్వాత
ఇగో చూడు బాబు,
నీ
రావణాసురుడు ఏమన్నాడు, కోతి గెలిచిందని అన్నాడు.
ఆగాగు ఆగు ఆగు హరి. ఇప్పుడు ముప్పయో వచనం చదువు.
ఏంటిది
ఏ బాబు ముప్పయో వచనం చదువు నువ్వు. ఇదే ఇదే అధ్యాయంలో ముప్పయో వచనం చదువు.
మరి అది నన్ను రెచ్చగొడితే నిజాలు ఎలాగో వచ్చేస్తాయి.
ముప్పయో వచనం చదవగలుగుతావా? దమ్ముందా లేదా నీకు?
ఏంటి బైబిల్ చదవడానికి దమ్ము ఉండాలి, అర్థం చేసుకోవడానికి దమ్ము ఉండాలి. చదవడానికి ఎందుకు దమ్ము, ప్రేమ ఉండాలి.
ఇదే ఇరవయో అధ్యాయంలో ముప్పయో ముప్పయో వచనం చదువు నువ్వు.
కానీ ముప్పయో వచనం ఏముంది అందులోని?
చదువు, తెలుస్తుంది.
సౌలు యోనాతాను మీద బహుగా కోపపడి కోపడ్డాడు.
తర్వాత చదువు.
అగడగొట్టు దాని కొడక అన్నాడు.
అంటే ఏంది దాని అర్థమేంది? లంజోడు కానీ అర్థం దానికి.
కాదు, అగరత్తులు వెలిగించిన వాని కొడుకురా అన్నాడు అక్కడ.
ముడ్డగుడూరు మీరు అందరు కలిసి ఇట్లనే జనాలకి పిచ్చిపుకోలని చేయర్రి, జనాలని ఎర్రిపుకోలని చేసి చెవులలో పూలు పెట్టి దెంగించుకోర్రి.
మళ్ళా ఓడిపోయాడు. శబాష్, విన్నర్ ఆఫ్ the సమాధాన సామ్రాట్, వినా సమాధాన సామ్రాట్.
మొగోలు మొగోలు దెంగించుకోరు మీరు.
తిట్టుకో తిట్టు, శబాష్, భలే పెడుతున్నా.
మీ ఇంట్లో మన మొడ్డ నీకు నీ తల్లి.
ఓడిపోయాడు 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 ఓడిపోయాడు.
అరే సరేరా బాబు, అరే అగరబత్తీలు అమ్ముకునేదాని కొడుకు అన్నాడంట రాజు చౌదరి. ఈ ఆడియో ఖచ్చితంగా రేపొద్దున రేపొద్దున ఫస్ట్ లిస్ట్లో రావాలి.
రావాలి, వస్తూ వస్తూ
ఒరే మీకు చెప్తున్నాను, మీరు సరదాగా ఫోన్ చేశారని అనుకుని చూడు, ఇలాంటి ఆడియోలు పెడితే మాత్రం డిఫామేషన్ సెక్షన్ వేసేస్తాను మీ మీద.
రైట్, పెట్టేసేయ్. దరిద్రపోడు వీడు బేకర్. అగడగొట్టు నా కొడక అంటే అగరబత్తీలు అమ్ముకునేదాని కొడుకు అంటుండేడు. నీ ఇంట్లో నా సుల్లి కదరా.
డిఫామేషన్ సెక్షన్ వేసేస్తాను.
చీకు నాది వచ్చి ఏ దెంగేలా అంజోడు కాడు దెంగు అవసలు దెంగు
డిఫామేషన్ ఏ అంతం పెట్టి పీకడానికి. ఎలా ఓడిపోయావు నువ్వు? బూతులాడేవంటే ఓడిపోయావు నువ్వు, మర్యాదస్తుడు కాదు నువ్వు.
ఎర్రిపోకు నా కొడక ఫోన్ పెట్ట.
అంటే
అగడగొట్టు నా కొడక అంటే అగరబత్తీలు అమ్ముకునేదాని కొడుకు అంటుండే ఎర్రిపోకులు అంజోడుకు.
బాబు, నిన్న మీ అమ్మ ఉగ్గుపాలతో కనలేదురా, బూతులతో పెంచిందిరా బాబు. నిన్ను కన్న మీ అమ్మగారికి మీ నాన్నగారికి నమస్కారం రా బాబు.
అరే బాబు, అరే ఫోన్ పెట్టరా బొమ్మర్ది, ఫోన్ పెట్టు, అనవసరంగా ఫోన్ పెట్టు. నిద్రలకే లేచి చెడు చెడు దెంగించుకోకు అనవసరంగా.
బామర్దునా నేను నీకు? మా అక్కకి ఎయిడ్స్ ఉంది, చేసుకుంటావేంటి?
అరే చెడు దెంగుతావు, నా మూడంతా కనుక చెడిపోయిందనుకో.
ఇక్కడ ఎయిడ్స్ పిల్ల ఒకటి ఉంది, మా అక్క అవుతుంది, చేసుకుంటావేంటి?
అరే దెగ్గేరా ఫస్ట్, అటు దెంగి మూల కూర్చొని దెంగించుకోపో, మీ అయ్య మొడ్డ చీకుపో, పోయి సప్పుడేకపో.
చీకటే లేదు నా బూతులు తప్ప. అయ్యా నువ్వు చీకావా? నువ్వు చీకావా?
అరే నువ్వు నిన్న రాత్రి చీకింది వీడియో ఉందిరా లంజోడక నా దగ్గర.
ఫోన్ పెడితే ఓడిపోయినట్టే, ఫోన్ పెడితే ఓడిపోయినట్టే, ఫోన్ పెడితే ఓడిపోయినట్టే.
ఏంద్రా ఇక్కడ అగడగొట్టు నా కొడక అంటే ఏంది చెప్పు.
అంటే అగరత్తులు వెలిగించిన వాడు కొడుకా అని అర్థం.
తిక్కలోడు తిక్కలోడు నిజంగా తిక్కలోడు తిక్కలగా ప్రాబ్లం పడుతున్నాడు వీడు.
అది అయ్యిందా?
అయ్యో
అక్కడ నువ్వు లేని పదాన్ని ఉపయోగించిస్తే, ఒరే నువ్వు అగరబత్తులు వెలిగిస్తున్నావు కదా, అగరబత్తులు అంటే దోమలు అక్కడ ఉంటాయి, దోమలు చచ్చిపోవడానికి వెలిగించేవారు అప్పుడు.
అరే రిప్పు కూడా ఉన్నదే చెప్తున్నా నేను.
అది మీరు కాఫీ కొట్టించి గుళ్ళో వెలిగించేస్తున్నారు దోమల చక్రాలు.
అమ్మా
ఆడి కొడుకు నువ్వు అని అన్నాడు.
నిజంగా ఇంత మాయకుడు ఎప్పుడో బొబ్బిలి.
అది మీరు అమాయకులు రా, దరిద్రగొట్టేవాళ్ళు. నిజమైన దేవుడు తెలుసుకోక కోతులకి మేకలకి ఏనుగులకి మొక్కుకుంటున్నారు.
సరే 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 ఇగో నాయుడు నాయుడు సరే, అగడగొట్టు దాని కొడక అంటే అగరబత్తీలు అమ్ముకునే దాని కొడుకు, ఓకే.
అయ్యా
మరి దా
అగరబత్తులు అమ్ముకున్న దాని కొడుకు కాదు, అగరబత్తులు వెలిగిస్తున్న ఆవిడ కొడుకా కొడుకా కొడుకా.
ఏదో ఒకటిలే కానీ సరే కానీ దాని తర్వాత ఏంటి చదువు
దాని తర్వాత చదవడానికి ఏముంది, నీ మోకం నా మోకం తప్ప.
చదువు చెప్పు చెప్పు చదువు.
ఏ చదువు, ఏ నీకు చదువు రాదు, నా అబద్ధాలు చెప్తున్నా.
లేదు లేదు, నీ నోటి ద్వారా చదివిస్తా నేను.
ఏ అంత పుణ్యం నాకెందుకు, నువ్వు చదువు, ఆ పుణ్యం కూడా నువ్వు తీసుకో.
నేను కదా బాబు మీ అందరికీ ముప్పై ముప్పయో వచ్చ లే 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 ముప్పయో వచనమే సగం చదివినావు ఇప్పటిదాకా నువ్వు, మిగతా సగం చదువు.
ఇక్కడ ముప్పై ఒకటో యెషయా కుమారుడు భూమి మీద బ్రతుకున్నంత కాలము. ఇరవై సౌలు యోనాతాను మీద బొగ్గ కోపపడి
హడి
పగడగొట్టు దాని కొడక అంటే అగరబత్తులు వెలిగిస్తున్న ఆవిడ కొడుక, నీకును నీ తల్లి కుమారునకును సిగ్గు కలిగినట్లు
ఏయ్ రేయ్ సరిగ్గా చదువు.
నీకును నీ తల్లి, అక్కడ ఏంటంటే కూ పడలేదు,
అరే పిచ్చి పూకొని మాటలు మాట్లాడకరా బాబు, అది మానమది.
తల్లికు సిగ్గు కలిగినట్లుగా నీవు యెష్షయి కుమారుని స్వీకరించి సంగతి నాకు తెలిసినది కదా
అంటే మీ అమ్మ లంజది, నువ్వు లంజోడుకువి
కదా కదా. అక్కడ కదా అన్నారు అమ్మ, జరిగింది స్టోరీ కాదు కదా.
కాదా అన్నాడురా ఎర్రిపు కూడా. అది కథ కాదు, కాకి కాకి తీరుగా ఉందిరా ఆడ చూడరా నాయన.
మీ పంతులే రాశారు బాబు, కాకి దీర్ఘాలు వాళ్ళు ఎత్తిస్తారు, వాళ్ళు పెళ్ళి అడుగు.
అయితే అలా మొడ్డయికి పోయి పుణ్యమని వస్తుంది.
ఏ నువ్వు చీకబెట్టి అంత బాగుందా డైలీ అదే కదా చేస్తారా?
నేనేరా పెద్ద పంతుల్ని
బూతులాడితే ఓడిపోయినట్టే. చూసారా ప్రజలారా, ఐదోసారి కూడా ఓడిపోయాడు.
నేనే.
చెప్పు
లెక్కలు
గుడ్ బాయ్ గుడ్ బాయ్.
చెప్పరా.
లెక్కలు కూడా.
సరే మన హరి, నాకు ఇంపార్టెంట్ కాల్ ఒకటి వస్తుంది మన.
ఓడిపోయాడు చప్పట్లు క్లాస్.
సరే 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 అభిమాని అన్న, okay okay okay
Right right.
ఓడిపోయిన వాళ్ళు ఎందుకు చేస్తావు నువ్వు?
bye bye.
నేను ఎట్టేస్తాను కదా,
రాజు చౌదరి నువ్వు ఒక్కడివే ఉన్నావా? హరీష్ లేడా లైన్లా?
లేదు లేదు లేదు,
అరే ఓకే
నేను ఎడతాను కదా. ఇది మీరు ఎట్టక ముందే ఎట్టేస్తాను చూడండి. ఈ ఆడియో రికార్డు కట్టేసి కట్టేసి
పుస్తకాల పెడతావు నీకు అంత సీన్లే కానీ నీ ఎర్రతో తీసుకుంటా నీకు.
పెట్టుకోరా భయ్. అరే నువ్వు నువ్వు ఈ ఆడియో పెడితే నీ గుద్ద, అరే నువ్వు ఈ ఆడియో పెట్టుకున్నావు అనుకో, క్రైస్తవులు వచ్చి నీ గుద్ద మీద అంటారు రా పక్క.
మీరు పెడితే మాత్రం, మీరు పెడితే కాపీరైట్ తీసేస్తారు.
అగరబత్తీలు గిగరబత్తీలు అంటున్నావు ఏందిరా అని.
అది నీకు అది నీకు నీకు ఏంటంటే ఫ్యూచర్ తెలిసిపోతుంది నిన్ను ఎలా పంపుతారని.
ఏ పెట్టు బే తోడిగా పెట్టు.